Back to news. Y C P అధినేత jagan పై మరోసారి తనదైన శైలిలో నిప్పులు చెరిగారు ఏపీసీసీ చీఫ్ ys Sharmila Reddy. ఢిల్లీలో ధర్నా చేస్తామన్న jagan నిర్ణయాన్ని తప్పుపట్టారు. jagan హత్యా రాజకీయాలు, గొడ్డలి రాజకీయాలు చేశారని ఆరోపించారు షర్మిల. సొంత చెల్లెళ్లకే వెన్నుపోటు పొడిచారని విమర్శించారు. ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదని ప్రశ్నించారు.
చెల్లెళ్ళ ఏది విత్తుతారో అదే కోస్తారు అని అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హత్య రాజకీయాలు చేశారు, గొడ్డలి రాజకీయాలు చేశారు, హత్య చేయించిన వాళ్ళతో భుజాలు రాసుకొని తిరిగారు, సొంత చెల్లెళ్లకే వెన్నుపోటు పొడిచారు. ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బీజేపీ పార్టీకి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తారా? ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేదండి ధర్నాలు? ఐదు సంవత్సరాల మీద అధికారంలో ఉన్నారు కదా, మరి ఢిల్లీలో మీరు ప్రత్యేక హోదా కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు? ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా చేశారు కదా. ప్రత్యేక హోదా గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు, పోలవరం గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు, రాజధాని గురించి అని చెప్పి మూడు రాజధానులను కన్ఫ్యూజ్ చేశారు. ఆఖరికి కడప స్టీల్ ఫ్యాక్టరీని కూడా మీరు పట్టించుకోలేదు. విశాఖ స్టీలు మన రాష్ట్రానికే తలమానికం అయినా అమ్మేస్తామన్నా కూడా పట్టించుకోలేదు. ఈ రోజు మాత్రం ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తారట. మీ కార్యకర్తను చంపేస్తే ఢిల్లీకి వెళ్లి మీరు ధర్నా చేస్తున్నారే, మరి మీ సొంత చిన్నాన్నను చంపేసినప్పుడు మీరు ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదు న్యాయం కోసం? jagan
అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో సభలో ఉండే ధైర్యం లేక సాకులు వెతుక్కొని ఢిల్లీ వెళ్తున్నారని jagan ను విమర్శించారు షర్మిల. కేవలం ఉనికి కోసమే ఢిల్లీలో ధర్నా చేస్తున్నారని అన్నారు. వినుకొండ మధ్య రాజకీయ హత్య కాదన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల.
అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీ జరుగుతున్న సమయంలో మీరు అసెంబ్లీలో ఉండకుండా ఉండే ధైర్యం మీకు లేక ఇలా సాకులు వెతుక్కొని మీరు ఢిల్లీ ఢిల్లీ వెళ్తామంటున్నారే, అంటే అసెంబ్లీలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా అది ప్రజలకు వ్యతిరేకమైనా అది పాస్ అయిపోవాలనా? మీరున్నదే పదకొండు మంది, కనీసం ఆ బిల్స్ మీద డిస్కషన్ మీకు అవసరం లేదా? మీరు కొట్లాడాల్సిన అవసరం లేదా? ఏం ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు ఈ వినుకొండలో జరిగిన హత్య కూడా పొలిటికల్ మర్డర్ ఇది కానే కాదు, ఇది వ్యక్తిగత మర్డర్ అని కూడా అంటున్నారు కదా. మేము ఏదో సాక్షి మీడియానో లేకపోతే టీడీపీ మీడియానో పట్టుకొని మాట్లాడడం లేదు. మా ఎంక్వైరీలు మేము చేసుకొని న్యూట్రల్ మీడియాతో లోకల్ గా మేము మాట్లాడిన తర్వాత మేము వచ్చిన కన్క్లూషన్ ఏమిటి అంటే ఇది వ్యక్తిగత మర్డర్. మొన్నటి వరకు కూడా హత్య చేసిన వాళ్ళు, హత్య గురైన వాళ్ళు ఇద్దరూ వైసీపీతోనే ఉన్నారు. మరి అలాంటప్పుడు ఇది పొలిటికల్ మర్డర్ ఎలా అవుతుంది? ఈ పొలిటికల్ మర్డర్ అని మీరు చెప్పి మీరు ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తున్నారా? దేనికి? మీ ఉనికి కాపాడుకోవడం కోసం. ఒకవైపు ఇక్కడ అసెంబ్లీ
ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయలేదని jagan ను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు షర్మిల. ఈరోజు సొంత ప్రయోజనాల కోసమే ఢిల్లీలో ధర్నా చేపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.